గుంటూరు సిపిఐ కార్యాలయం మల్లయ్యలింగం భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుప్పాల సత్యనారాయణ పాల్గొని మాట్లాడారు. భవన నిర్మాణ కార్మికులకు పెండింగ్ లో ఉన్న క్లైముల్ని తక్షణమే విడుదల చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి స్పష్టమైన ప్రకటన చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. గత వైసీపీ ప్రభుత్వం కార్మిక సంక్షేమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిందని, కార్మికుల కోసం ఏర్పాటైన సంక్షేమ బోర్డుని నిర్వీర్యం చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో జీవో నెంబర్ పన్నెండు పద్నాలుగు జారీ చేయడం వల్లే వేలాది క్లెయిమ్లు పెండింగ్ లోకి వెళ్లాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో the Guntur city carpenters union నగర ప్రధాన కార్యదర్శి డేగల వెంకటేశ్వరరావు, సీనియర్ నాయకులు నూతలపాటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికుల కొరకు రెండు వేల పంతొమ్మిది వరకు సంక్షేమ బోర్డు అమల్లో ఉండేది. ఆ అమల్లో ఉన్న సంక్షేమ బోర్డును జగన్ ప్రభుత్వం హయాంలో పన్నెండు పద్నాలుగు మరి జీవో నెంబర్ ద్వారా సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేయడం జరిగింది. అయితే ఆ సంగతి తెలుసుకున్న చంద్రబాబు నాయుడు అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా మేము అధికారంలోకి వస్తే సంక్షేమ బోర్డు ప్రవేశపెడతాం, దాంతోపాటు ఏవైతే పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు ఉన్నాయో ఆ క్లెయిములకు నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. మరి ఈ భవన నిర్మాణ కార్మికులు మొత్తం కూడా మరి వారు ఇచ్చిన మాటను నమ్మారు, మేనిఫెస్టోలో కూడా పెట్టారు కాబట్టి ఓటు వేయడం జరిగింది. గద్దెనెక్కి పదహారు నెలలు అవుతుంది, ఇంతవరకు సంక్షేమ బోర్డు మూసి ఎత్తకపోవటం అత్యంత బాధాకరం. దాంతోపాటు ఇప్పుడు అసెంబ్లీ కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఈ అసెంబ్లీలో వాళ్ళు ప్రకటిస్తారని చెప్పి ఆశతో ఉన్నాం. అసెంబ్లీ కానీ ప్రకటించిన పక్షంలో మరి రానున్న రోజుల్లో అవసరమైతే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇల్లు కూడా ముట్టడించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఏదైతే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డుకి ప్రభుత్వ నిధులేమీ ఇవ్వక్కర్లేదు, వాళ్ళ ఖజానా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ కార్మికులకి ఇచ్చే డబ్బులు మొత్తం కూడా సంక్షేమ బోర్డుకు మరి ఏదైతే మరి సెస్ ఉందో ఆ సెస్ ద్వారా వసూలు చేస్తూ ఉంటారు. కోట్ల రూపాయలు మరి ప్రభుత్వ ఖజానాలో సెస్ రూపేణా మురుగుతూ ఉన్నాయి. ఆ డబ్బులే ఈ కార్మికులకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కంపల్సరిగా మరి భవన నిర్మాణ సంక్షేమ బోర్డును ప్రకటించడం, దాంతోపాటు మరి నిధులు నలభై ఆరు వేల క్లెయిములు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ క్లెయిములకు కూడా నిధులు మంజూరు చేసి కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పరిష్కారం కాకపోతే మరి కార్మికులందరూ కూడా మమేకం చేసి మరి ఈ చంద్రబాబు నాయుడు ఇల్లు ముట్టడించడం, దాంతోపాటు C M deputy C M Pawan Kalyan ఇల్లు కూడా ముట్టడించడం జరుగుతుందని చెప్పి సభ మీ మీ విలేకరుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాం, మీడియా ద్వారా. నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
అంటే మమ్మల్ని కూడా.
కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ప్రవేశపెట్టిన భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని రాష్ట్రంలోని గత చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరం, తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు, మొత్తం ఆరు సంవత్సరాలు కలిపి సంక్షేమ బోర్డులోని నిధుల్ని వాళ్ళ స్వ స్వప్రయోజనం కోసం వినియోగించుకోవటం జరుగుతుంది. ఇప్పటికైనా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే పెండింగ్ ఉందో నలభై మూడు వేల పెండింగ్ క్లెయిమ్స్ని వెంటనే పరిష్కరించాలని, అలాగే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని పునఃప్రారంభించాలని ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి కోటి రూపాయలు ప్రకటించిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు ఆ కోటి రూపాయలు ఏమైందో, ఆ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని ఎందుకు ప్రవేశపెట్టట్లేదో అనే విషయాన్ని ప్రజలకు కూడా వివరించాలని, ఈ అసెంబ్లీ సమావేశాల్లో అన్న ఈ కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డుని వెంటనే పరి ప్రవేశపెట్టి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించాలని ఏఐటియుసిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
పవన్ కళ్యాణ్.